ప్రతి ఒక్కరికి ఒక స్థలంగా ఉండాలి తప్ప ఎక్కువ ఉండకపోతే అని తెలియజేశారు సార్ నార్మల్ ఏం చెప్పారంటే ఒకవేళ ఎవరైనా కట్టి ఉన్నట్లయితే అందులోని వాళ్ళ వాళ్ళు అమ్ముకోవాలి కొనుగోడాలి తర్వాత వేరే మంచి బినామీకి ఇవ్వడాలు లేకపోతే అసలు బొమ్మ కాని వారికి వీళ్ళ వీడి దగ్గర ఉంచుకుని పట్టాలి గతంలోనో ఇచ్చేసి వారు ఎవరి వరకు వాటిని నచ్చిన వాడికి వారికి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అలాగే ఇచ్చిన వాళ్ళని ఉన్నట్లయితే వాళ్ళని పరిశీలించి ఒకవేళ వాళ్ళు ఎవరైనా బ్రమకారు కారకపోయినప్పటికీ కూడా నిజంగా నిధుపేదన అయినట్లయితే ఎందుకంటే వాళ్ళ డబ్బులు ఇచ్చి నష్టపోయారు కాబట్టి వాళ్ళ వివరాలు చివరం పరిగణించేది తెలియజేస్తారు తర్వాత ఏం చెప్పారంటే సార్ మీరు మొదట అసలు ఓవరాల్గా ఎంతమంది ఉన్నారో మన భవన్ కార్మికు మన చట్ట ప్రకారము లేదు వీళ్ళ యొక్క వాటా వాటాధనము తర్వాత వీళ్ళు రిజిస్టర్స్ ప్రకారం ఎంతమంది ఉన్నారో లేఅవుట్ ప్రకారం వాళ్ళు ఉన్నారో లేదో చూసుకుని ఎన్ఫోర్స్మెంట్స్ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వివరాలను మిస్టి కూడా తయారు చేయమని చెప్పారు సార్ తర్వాత ఏం చెప్పారంటే మొత్తం పూర్తి అయిన తర్వాత వీళ్ళెవ్వరికి కొన్ని ఎటువంటి కాంట్రవర్షి లేకుండా వీలైతే మనం లాటరీ చేద్దాం తప్ప వీరు బలవంతుడు కాబట్టి ముందు గుర్తు కట్టుకున్నాడు వాడు బలహీనుడు కాబట్టి చివరులు కట్టుకున్నాడు వీళ్ళు ముందు ఎక్కువ కాబట్టి వీడికి ఈ ప్లేస్ ఇద్దామని చూడండి అలా వద్దు వాస్తవికంగా వాడు ఏ పార్టీ వాడు ఏ వ్యక్తి అవునండి వాడు నాకు శత్రువు అయినా మిత్రులైనా సరే వాడికి న్యాయం అక్కడ ఉన్నది వాడు చెప్పింది కరెక్ట్గా ఉంది మనం ఇచ్చిన లాటరీలో ఏడు వచ్చింది అనుకోండి మనం నంబరింగ్ ఇచ్చి ఏళ్ళలో అడుగుతాడు ఆరోగ్యంగా మనం ప్రయత్నం చేద్దాం అని మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేది ఇదే మీరు ఒప్పుకోకుండా గట్టి కలిసినా జరిగే న్యాయం ఇదే చెప్పేస్తారు మీరు మా పార్టీ వాళ్ళైనా మేము వంగే పరిస్థితులు లేము గుర్తుపెట్టుకోండి మేము మీకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఉదా అంతకు మించి పేదవారికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉముదానం కానీ మీరు పార్టీలో మీ ఇంకోటి అధికారం చూపించి వంగమంటే మేము వంగకు సిద్ధమే లేము పేదోనికి మంచి చేస్తాం ఈ లాటరీ దానికి కూడా మీరు ఒప్పుకోవాల్సిందే అది చివరిలో అది చివరి ఎంతమంది ఎక్సైజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పట్టాలు లేని వాళ్ళకి కూడా పరిశీలించు చెప్పారు సార్ ఇప్పుడు కూడా వాళ్ళకి ఒక అవకాశం ఇస్తాము వాళ్ళ దగ్గర ఏ ఆధారాలతో ఇక్కడ పైసలు వచ్చిందో ఆ స్థితి దగ్గర గమనిస్తాం సార్ ఒక నిజంగా ఆఫీస్కి పోయినారు సార్ మేము అసైన్మెంట్ ల్యాండ్ అంటే మీరు రిజిస్టర్ చేసుకుంటారు అంటే మీరే చట్టాన్ని అన్ని అధికమించేస్తారు మీరే దుంగ పనులు చేస్తారు మళ్ళీ మిమ్మల్ని అందరూ కాపాడాలంటే ఎట్లా ఇది తలుపునమా బెల్దారు మేము తప్పే చేసాం అనుకోండి ఏమైనా మీ కో దానికి పాట తెచ్చి ఏదో తప్పే చేసినాం అనుకోండి మాకు సాధించండి అందరికీ సాగతి అట్లా కాదు బెల్లారు ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వండి సార్ మేము అదే పని చేయండి రెండో క్లాసిఫికేషన్ చెప్తానట్టు జెన్యున్ గా ఇల్లు కట్టుకొని వాళ్ళ ఓ లిస్ట్ చేయండి వాళ్ళ పూర్వపురాలు బ్యాక్గ్రౌండ్ మీరు ఆధార్ కార్డు కొడితే అన్ని పిలుస్తున్నాము ఎందుకంటే మాకు ఎక్కువ ఉంది ఆధార్ కార్డు కొడితే ఆస్తి పాస్తులు అన్నీ వస్తాయి పాస్తి ఉండేవాడు గునాది కాదు ఇల్లు పెట్టి ఆస్తి పాస్తి లేకుండా ఉండేవాడికి గునాదులు వేసుకుంటే వాళ్ళకి మళ్ళీ పట్టా ఇచ్చి కూడిస్తారు మీరు మీరు ఏడిచినా అరిచినా కొట్లాడి జరిగేది ఇదే నిజంగా లేను మీరు గుణాలు వేసుకుంటే పట్టా కూడా ఇస్తారు ఒకవేళ మీ దగ్గర ఫేక్ పట్టా ఉంటే అది క్యాన్సిల్ చేసి ఒరిజినల్ పట్టా కూడా ఇస్తాం ఇల్లు కూడా మంజూరు చేస్తారు ఇప్పుడు ఇల్లు మళ్ళీ టైం ఇచ్చింది గవర్నమెంట్ ప్రైమ్ మినిస్టర్ దాంట్లో ప్రధాన ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో పిఎంఏవీలో మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చింది ఇది ఏదన్నా ఈ వారం లోపల ఆ ఇల్లు లేనటువంటి వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయాలి జెన్యున్ పట్టాలని ఇల్లు కూడా మనం పెట్టిద్దాం పోదు అంతేగాని ఇప్పుడు వీళ్ళు పార్క్ స్థలం అవి ఇవి చేసిన వాళ్ళు ఇల్లు కట్టింటే దాన్ని రెగ్యులరైజ్ చేసేసి ఇల్లు కట్టింటే ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టకపోతే బేస్మెంట్ బేస్మెంట్ వేస్తే అది క్యాన్సిల్ చేసి వాళ్ళకి ఇంకో చోట పట్టాలు ఇచ్చేసి అది జెన్యున్ అయింది వాళ్ళ పట్టాలు జెన్యున్ అయింది

కలిసి నాలుగు మూడుగా అదేస్తున్నారు రెండు అయితే నాలుగు రైతు నాలుగు రైతుల అట్లా కాకపోతే ముగ్గురు కట్టుకున్నారు అవసరాలకే వచ్చిందా దాన్ని అమ్ముకునే రి మీకు ఉండదు అనాథ రేటుగానే అమ్ముకుంటారు మీరు మామూలుగా ఏదో ఇల్లు ఇచ్చేసి డబ్బులు తీసుకుంటారు ఆ రోజు మీ పరిస్థితి ఏంటి డాక్యుమెంట్ మళ్ళా వస్తారు రాజకీయ నాయకులే అధికారంలో ఉంటే రాజకీయ నాయకులే వచ్చేది దానికోసం మేమందరం నవ్వు పెడతారు వాళ్ళు కమిషన్ కొడతారు సమాసాలు చూసుకుంటారు ఊరి ఇట్లే ఉంటుంది ఉండదు ఈ పద్ధతి బాగాలేదు అయింది మారండి కొంచెం ఏడు రాష్ట్రై అన్ని రకాలు ఉన్నాయి చెప్తాను సారా అయిపోయినా సారా ముందు ముందు అబ్బాయి చేసుకోవాలి స్నాయి గంట మీరు నలభై ఒకసారి వినండి మీరు చెప్పిన ప్రకారం సార్ ఫస్ట్ మనం ఏం చేస్తామంటే మీరు ఎప్పుడైతే వీళ్ళందరూ మీరు ఇంకొచ్చి అప్రోచ్ అయ్యారో ఇమీడియట్ గా మాకు మీరు ఆర్డర్ ఇచ్చారు ఏమని చెప్పారంటే ఫస్ట్ మీరు సర్వే చేసి వాస్తవ వ్యక్తులు ఎవరున్నారు ఆ ఎవరైతే పవర్ కార్మికులు ఉన్నారో వాళ్ళు తీసుకోండి అన్నారు సార్ తర్వాత ఏం చెప్పారంటే నిజమైనగా నిరుపేదలై ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కడ స్థలాలు